Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బీహార్ ఎన్నికల్లో ఫైనల్ ఓటర్ లిస్ట్ అనేది బయటకు వచ్చేసింది, ఎన్నికల కమిషన్ ప్రకటించింది. అయితే మరి ఓటు చోరీ కేసు ఏమైంది? ఓటు చోరీ అయిపోయిందా, లేదు నిజంగానే ఓట్లు తొలగించారా? సర్ మీద వివాదం ఎక్కడ దాకా అయింది అంటే రాహుల్ గాంధీ కూడా మాట్లాడనటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ కూడా ఏమైపోయింది, ఇటీవల కాలంలో విదేశాలకి పర్యటనకు వెళ్ళిన నేపథ్యంలో ఎక్కడో మాట్లాడుతూ చాలా హాస్యాస్పదంగా, అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏంటి అసలు ఈయన ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి, ఒక ఒక వ్యక్తి ప్రయాణించడానికి ఒక కారులో నాలుగు టైర్లు ఉన్నటువంటి కారులో ఒక వ్యక్తి ప్రయాణించడానికి కారు బాడీ నాలుగు టన్నులు నాలుగు వేల కేజీలు ఏదో చెప్పాడు. నాలుగు వేల కేజీలు ఉంటుంది మొత్తం మెటల్ బాడీ అదంతా కూడా, ఒకటి వెయ్యి కేజీలు ఎంతో. అయితే ముగ్గురు ప్రయాణించడానికో ఇద్దరు ప్రయాణించడానికో చేసేటువంటి బైక్ వచ్చేసరికి మాత్రం దాని వెయిట్ ఆ బాడీకి అయ్యేటువంటిది వంద కేజీలు అంతకు మించి ఉండదు అని చెప్పి ఇంకొక వితండవాదన. అంటే వీళ్ళు అక్కడ ఏం మాట్లాడాలనుకున్నారు, ఏం మాట్లాడారు అనే దాని మీద సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వైరల్ అవుతుంది. సో దాన్నే లింక్ పెట్టి ఓ రాహుల్ గాంధీ చెప్పినటువంటి ఓట్ చోరీ కూడా ఇలాంటిదే అని చెప్పి చెప్తున్నారు. మరి ఇక్కడ కేటీఆర్ ఎందుకు వచ్చారు పవన్? ఓట్ చోరీకి సంబంధించి కేటీఆర్కి ఏంటి సంబంధం అంటే, రాజకీయ నాయకులు వీళ్ళ నరానికి నాలుగుకి నరం అనేది ఉండదు. వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి అనుకూలంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. ఓట్ చోరీకి సంబంధించినటువంటి అంశంలో ఓటు చోరీ ఎవరు చేస్తున్నారు అంటే ముక్తకంఠంతో బీజేపీ చేస్తోంది అని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్, అక్కడ వైసీపీ, పైన కాంగ్రెస్, మిగతా రాష్ట్రాలు ప్రతి ఒక్కళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఇంకేముంది, నరేంద్ర మోడీ నియంత, ఆయన చేతుల్లోనే అంతా ఉంది, ఎన్నికల కమిషన్ ఆయన చేతిలో పపెట్లా మారిపోయింది, ఆయనే ఓటు చోరీ దగ్గరుండి చేయించి ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి phase one phase two elections దగ్గరకు వచ్చేసరికి ఫేజ్ వన్లోనే మొత్తం వాళ్ళ బండారం అంతా బయటపడిపోతే ఫేజ్ టూలో ఈవీఎంలు మ్యానిపులేట్ చేసేసి ఏపీలోను మిగతా చోట్ల సౌత్లోని ఎక్కువ సీట్లు తెచ్చుకున్నారు. నార్త్లో మాకు అందుకే ఇంకా ఎక్కువ సీట్లు వచ్చాయి. గతంలో వచ్చినటువంటి యాభై సీట్లకి ఇప్పుడు అదనంగా నలభై తొమ్మిది కలిపి తొంభై తొమ్మిది సీట్లు మాకు రావడం అంటే అదే మా విజయం. ఓవరాల్గా మాకు ఎన్ని సీట్లు వచ్చాయో వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చాయో చూడండి మీరు కావాలంటే అంటూ మాట్లాడారు కదా. మిగతా వాళ్ళందరూ తీసుకెళ్ళి ఇదే చేస్తున్నారు కదా. మరి బీజేపీనే బూచిగా చూపించినప్పుడు ఓటు చోరీకి సంబంధించి మరి కేటీఆర్ ఎందుకు తెలంగాణ దగ్గరకు వచ్చేసరికి ఓటు చోరీ అంటే రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్ పార్టీ చేసింది అంటారు? అంటే అధికారంలో ఉంటే ఓటు చోరీ చేస్తారు, అది ఎవరైనా కావచ్చు. అంటే ఇలాగే మాట్లాడతారా వీళ్ళు? ఎందుకు అనంటే ఇక్కడ రెండు విషయాలు, అటు కంప్లైంట్ కాంగ్రెస్ మీద ఉంది తెలంగాణకు వచ్చేసరికి, at the same time B R S మీద కూడా ఉంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి మనకి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకి షెడ్యూల్ వచ్చేసింది, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చేసింది. ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. బొంతు రామ్మోహన్ లాంటి వాళ్ళు కాంగ్రెస్ నుంచి మేము పోటీలో లేము అని చెప్పారు. అభ్యర్థి ఎవరు అన్నది తెలియదు. అనధికార అభ్యర్థిగా నవీన్ గౌడ్ అనేటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా గతంలో జూబ్లీ హిల్స్కి ప్రచారం చాలా బాగా చేశాడు. అయినప్పటికీ కూడా సరే ఓటమి అనేది ఎందుకు వచ్చింది కానీ అయిపోయింది. ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ గారు సతీమణిని పెట్టారు. మరి బీజేపీ నుంచి ఎవరంటే ఇంకా వాళ్ళు కూడా మల్లగుల్లాలు పడుతున్నారు. విజయశాంతి గారు లాంటి వాళ్ళు వచ్చి తెర వెనుక ఉండి బీఆర్ఎస్ గెలుపు కోసం బీజేపీ పనిచేస్తుంది, అందుకే అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. తెలుగుదేశం పార్టీ మిత్రధర్మమో లేదంటే జరుగుతున్నటువంటి ఈ సాంప్రదాయం ఏదైతే ఉందో చనిపోయినటువంటి వాళ్ళకే సీట్ ఇవ్వాలి వాళ్ళ కుటుంబంలో అనేటువంటి దానికి మిత్రపక్షంగా బీజేపీతో ఉన్నారు కాబట్టి మేము పోటీ పెట్టడం లేదు. జనసేన తెలుగుదేశం పెట్టినప్పుడు మేము మాత్రం ఎందుకు పెడతాం, మా ఇద్దరిది ఒకటే మాట, మా ఇద్దరిది ఒకటే డెసిషన్ అని చెప్పి ఇద్దరు చెప్పారు. బీజేపీ మాత్రం బీఆర్ఎస్కి పనిచేస్తుందంటే అక్కడ వాళ్ళు. ఇక్కడ నవీన్ గౌడ్ ఈ మధ్యలో ఏం చేశారు అంటే ఎన్నికల కమిషన్ ఇవ్వాల్సినటువంటి ఓటర్ ఐడి కార్డులని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో నిన్న ఆయన పంచిపెట్టారు. నిన్ననో మొన్ననో. ఈ పంచిపెట్టడం అనేది ఇప్పుడు కేటీఆర్కి ఆగ్రహం తెప్పించింది. ఇదిగో ఓటు చోరీ జరిగిపోయింది అని రాహుల్ గాంధీకి ట్వీట్ వేసి ఓటు చోరీ అంటున్నారు, ఇంతకంటే మరీ పెద్ద ఓటు చోరీ ఉంటుందా అంటూ ప్రశ్నలు గుప్పించారు. ఎన్నికల కమిషన్ పోస్టల్లో పంపించాలి, లేదంటే వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాలి వెళ్ళి, అంతేగాని మీ అభ్యర్థుల దగ్గరికి మీ వాళ్ళ దగ్గరికి ఈ ఓటర్ కార్డులు అనేవి ఎలా వచ్చాయి అంటే మీరు ముందే మ్యానిపులేట్ చేసి ఓటర్ కార్డులు అందరికీ తీసుకెళ్ళి ఇవ్వడానికి చేశారా? ఇక్కడ నవీన్ గౌడ్ని అనుకోవడానికి ఏం లేదు, ఆయన అమాయకత్వం అనుకోవాలా లేదంటే కాంగ్రెస్ పార్టీ చెప్పింది కాబట్టి ఇదేదో సంక్షేమ పథకం అన్నట్టుగా ఎన్నికల్లో అందరికీ మనమే చేసామని చెప్పాలి అన్నదానికి ఒక నాంది సూచకంగా ఈ ఓటర్ కార్డులనైనా అంటే మేబీ ఇంకొక డెఫినేషన్ కూడా చెప్తున్నారు చాలామంది ఏంటంటే ఈయన అప్లై చేసినటువంటివి ఈయన దగ్గర ఉండి ఎవరికైతే ఓటర్ కార్డు లేదు అని ఈయన దగ్గరకు వచ్చి చెప్పారో, అయ్యా మాకు ఓటర్ కార్డు లేదు ఇలా క్యాన్సిల్ చేశారు అంటే లేదండి మనం చేయిద్దామని చెప్పి చేశారో ఆ కార్డులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈయన చేతులతో పంచిపెట్టారు అని కొంతమంది అంటుంటే అసలు ఈయన దగ్గరికి ఎలా వచ్చాయి, ఎవరు అప్లై చేసినప్పటికీ కూడా ఎవరు అప్లై చేసినప్పటికీ కూడా ఓటర్ కార్డు అనేది డైరెక్ట్గా ఓటర్ దగ్గరికి పోస్టల్లో చేరాలి తప్పితే ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి పంచిపెట్టడం కాదు కదా. అవసరమైతే ఎన్నికల కమిషన్ కార్యాలయాలు రీజనల్గా ఉన్నటువంటి దానికి వెళ్ళి అయ్యా నా ఓటు ఇలా అయ్యిందని చెప్పుకుంటారు, లేదు మీ సేవా సెంటర్కి ఇంకో చోటుకు వెళ్ళి ఆధార్ సెంటర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ మున్సిపల్ ఆఫీస్లోనో ఎక్కడో తెచ్చుకుంటారు వెళ్ళేవాళ్ళు. అంతేగాని డైరెక్ట్గా నాయకులు అలా పంచిపెట్టడం ఏంటి, వీళ్ళ దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చాయి అన్నటువంటి ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. ఇది కరెక్ట్గానే అనుకోవాలి, మరి ఎక్కడి నుంచి వచ్చాయి అనేటువంటిది. దీన్ని ఓటు చోరీ అని రాహుల్ గాంధీని ట్యాగ్ చేసి కేటీఆర్ అంటారు. రాహుల్ గాంధీ ఏమో విదేశాలకు వెళ్ళి ఇగో భారతదేశంలో ఓటు చోరీ జరిగిపోతుంది, ప్రజాస్వామ్యం అసలు పెద్ద విపత్తులో ఉంది అని చెప్పి ఆయన మాట్లాడతాడు. ఇంతకీ ఇప్పుడు ఎవరు ఓటు చోరీ చేసేది? బీజేపీ చేస్తోందా, కాంగ్రెస్ చేస్తోందా, ఎవరు ఓటు చోరీ చేస్తున్నారు అంటే ఎన్నికల కమిషన్ మరీ అంత జోకర్లా తయారైపోయిందా అందరికీ చూడ్డానికి? దీని మీద కనీసం అవగాహన ఉండక్కర్లా. ఇంత పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, ఇన్ని ఢకామోకిలు తిన్న వాళ్ళు ఉన్నారు. రెండు నాలుకల ధోరణి కింద బీజేపీ ఓటు చోరీ చేసేసింది, తెలంగాణలో కూడా మాకు ఇలాగే వచ్చే బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లు రావడం అంటే ఓటు చోరీ కాదా, ఈవీఎంల మ్యానిపులేషన్ కాదా అంటూ కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడారు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఏకంగా మోడీని డైరెక్ట్గా అంటున్నారు ఓటు చోరీ బీహార్లో జరిగిపోయింది, కర్ణాటకలో జరిగిపోయింది, ఇక్కడ కర్ణాటకలో వీళ్ళే అధికారంలో ఉన్నారు, అప్పుడు కూడా ఓటు చోరీ జరిగిపోయింది.
అందుకే అన్నది, రాజకీయ నాయకులకి వీళ్ళ నాలుకకి నరం అనేది ఏమైనా వంకరగా ఉంటుందా, లేదంటే మధ్యలో కట్ అయిపోయి రెండు నరాల కింద ఏమైనా ఉంటుందా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి అన్నటువంటి పాయింట్. వీళ్ళలో వీళ్ళే ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ప్రజలని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం మాత్రమే సుమా, ప్రజలని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం తప్ప ఇందులో ఏం లేదు. ఇక్కడ ఒక్కటే ప్రశ్న అడగాల్సింది, నవీన్ గౌడ్కి ఆ కార్డులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎన్నికల కమిషన్ డైరెక్ట్గా పోస్టల్లో వాళ్ళకి పంపించాలి. కానీ ఈయన ఏదో నేనే పంచిపెడుతున్నాను, నేనే చేస్తున్నాను అన్నటువంటి పాయింట్ తోటి voter cards distribution programme Jubilee Hills అని చెప్పి పెట్టి మరి ఓటర్లకి వచ్చినటువంటి వాళ్ళకి ఆ కార్డులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎన్నికల కమిషన్ దీని మీద, ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ వారు ఖచ్చితంగా దృష్టి సారిస్తారు, ఎంక్వైరీ చేస్తారు, ఎలా వచ్చాయి ఏంటి అనేది. ఒకవేళ రిప్రజెంటేషన్ ఇచ్చి ఈయనే ఎవరైతే ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో వీళ్ళ కార్యకర్తల్లో ఓట్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ నుంచే ఓటు అప్లికేషన్లో ఫిలప్ చేయించి అప్లై చేయించి ఆన్లైన్లో చేస్తే వచ్చినటువంటి వాటిని వాళ్ళకి ఏమైనా పంచిపెట్టారా, ఈ ఇది కూడా బయటికి రావాలి. సో ఎవరు పడితే వాళ్ళు మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాము, మేము ఇలాగే మాట్లాడతామంటే ఇది నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి అపహాస్యం ఆపాదించడం, అవహేళన చేయడం. ఓటు చోరీ జరిగిందని అంటామా, జరగలేదని అంటామా? ఎలా ఉందంటే కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టుగా ఉంది ఇక్కడ. లేదు అనడానికి లేదు, చేశారు అని చెప్పడానికి లేదు. ఏది వాస్తవం అనేది ఏ వ్యవస్థ ప్రస్తుతానికి చెప్పదు. ఎన్నికల కమిషన్ చెప్తోంది, అల్టిమేట్గా ఉంది కాబట్టి చెప్తున్నారు, ఇగో ఇలా చేశారు, దీనికి ఆధారాలు ఇలా ఉన్నాయని చెప్తే వాళ్ళని నమ్ముదామంటే వీళ్ళు వచ్చి ఇలాంటి ఆరోపణలు చేయడం. సో ఓవరాల్గా ఓట్ చోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.